హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఇప్పుడు కొత్త సీరియల్ ఒకటి రాబోతుందట. అంటే నిఖిల్ అయితే అది బయట పెట్టలేదు. తేజస్విని గౌడ, తేజస్విని గౌడ తెలుసు కదా, అమర్దీప్ వైఫ్. తను నిన్న ఒక ఇంటర్వ్యూలో వచ్చేసి తనకి నిఖిల్ మానస్ ఇద్దరిలో ఎవరితో యాక్ట్ చేయాలని ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అని చెప్పి అడిగితే, తను మానస్తో నేను ఆల్రెడీ చేశాను కోయిలమ్మ, సో నిఖిల్తో చేయాలని ఉంది, త్వరలో నిఖిల్ తో సీరియల్లో మీ ముందుకు వస్తాను అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పిందట. అంటే ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఒక సీరియల్లో చేయబోతున్నాడు, హీరోయిన్ వచ్చేసి తేజస్విని గౌడ అని చెప్పి మనకు అర్థమవుతుంది.
తేజస్విని
అంటే యాక్చువల్గా తేజస్విని గౌడ అమర్దీప్ ఇద్దరిలో తేజస్విని గౌడ చాలా ఫేమస్. ఎందుకంటే కోయిలమ్మ సీరియల్ చేసింది, తర్వాత ఇంకా అసలు తెలుగులోనే two three serials famous serials చేసింది. అంతేకాకుండా తను వచ్చేసి త్రీ సీరియల్లో చేస్తుంది, తమిళ వర్షన్లో చేస్తుంది.
జగదా
యాక్చువల్గా ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో అమర్దీప్ తేజస్విని గౌడని పంపిస్తాడని చెప్పి చాలా రూమర్స్ వచ్చినాయి. తేజస్విని గౌడ నెంబర్ వన్ ప్లేస్లో తేజస్విని గౌడ ప్లస్ మన కావ్య ఉంది అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు తేజస్విని గౌడ అయితే వెళ్ళట్లేదని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే తనకి ఈ ఇయర్లో మూవీ ఒకటి ఒప్పుకుందట, కానీ ఆ సెట్స్ మీదకి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుందట. సో తను మూవీ ఒప్పుకుంది, ప్లస్ ఇప్పుడు కొత్త సీరియల్ జగదాత్రి సీరియల్ స్టార్ట్ అయింది, ఇంకో సీరియల్ రాబోతుంది తెలుగులో అని చెప్పి మనకు అందరి లేటెస్ట్ న్యూస్. ఆ తెలుగు సీరియల్లో నిఖిల్ హీరో అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అంటే యాక్చువల్గా నిఖిల్ తేజస్విని కూడా అయితే అసలు ఆ సీరియల్ వేరే లెవెల్లో ఉంటుంది. మనకి అఫ్కోర్స్ కావ్య ఉంటే బాగుంటుంది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాండింగ్ లేకపోయినా Tejaswini కూడా అయితే చాలా బాగుంటుంది.
Tejaswini Gowda plus Nikhil combination అయితే.
యాక్చువల్గా రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో చూసుకుంటే అమర్దీప్కి కావ్య వచ్చేసి సిస్టర్ లాగా అనమాట. ఇప్పుడు తేజస్విని కూడా వచ్చేసి నిఖిల్కి సిస్టర్ లాగా. అంటే బట్ మనం ఆఫ్ స్క్రీన్ కాకుండా ఆన్ స్క్రీన్ తీసుకుంటే ఆన్ స్క్రీన్లో ఎవరితోనే యాక్ట్ చేయాల్సి వస్తుంది. సో యాక్ట్ చేసినప్పుడు వాళ్ళ యాక్టింగ్ స్కిల్ బయటపడుతుంది కదా. సో ఇప్పుడు చూద్దాం, నిఖిల్తో తను యాక్ట్ చేస్తే మనకైతే అసలు వేరే లెవెల్లో ఉంటుంది, ఆ సీరియల్ అయితే బ్లాక్ బస్టర్ అవుతుంది. సో మీరు మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.